Welcome to tarot divine messages. Dear viewers, మీ ఏంజెల్స్ మీ నేమ్ మీద త్వరలోనే ఒక గిఫ్ట్ వస్తుంది అని చెప్తున్నారు. ఏంటా గిఫ్ట్ అనేది చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ అనేవి చేస్తానండి. ఏంటా గిఫ్ట్ ఏంజల్? ఎస్, గిఫ్ట్ వస్తుంది అని కన్ఫర్మ్ చేస్తున్నారు. స్ట్రాంగ్ గిఫ్ట్ అంట. ఏంటి గిఫ్ట్ ఏంజల్? మీ విషయంలో ఎవరైతే మిమ్మల్ని తలకిందులు చేయాలని అనుకున్నారో డబ్బులు ఇచ్చి వాళ్ళే బోర్లా పడ్డారండి. అండ్ ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ అనేవి లేవు ప్రజెంట్ వాళ్ళకి. మీకు క్రియేట్ చేయాలి అనుకున్నారు, మీ పని జరగకూడదు అని చెప్పి వాళ్ళ పనులు షెట్ చేసుకునే పనికి వెళ్ళిపోయింది. అంటే షట్ డౌన్ చేసుకునే పనికి, మూసేసే పనికి వెళ్ళిపోయింది అనమాట. ప్రజెంట్ వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అనేది లోకం చూస్తుంది. సో వాళ్ళు ఎవరికీ కూడా న్యూ బిగినింగ్ లేదండి మీ లైఫ్లో. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కానీ, మీరు చేస్తున్న పనిని ఆపడానికి కానీ ఏ రకంగా కూడా వాళ్ళకి న్యూ బిగినింగ్ లేదండి. ఓకే ఏంజల్స్, ప్లీజ్ చెప్పండి, ఏంటి స్ట్రాంగ్గా గిఫ్ట్ వస్తుందన్నారు? మిమ్మల్ని బాధ పెట్టడం కోసం వేగంగా స్టక్ అయ్యేలా చేయలేరంట. జాబ్ వస్తుందండి, మనీ బ్యాలెన్స్, జాబ్ వస్తుంది, మనీ రొటేషన్, లోన్ వస్తుందంట. మనీ పరంగా, ఎకనామికల్ పరంగా ఒక గిఫ్ట్ వస్తుంది. అండ్ దాని ద్వారా మీరు ఇన్కమ్ జనరేట్ చేయగలుగుతారు అని చెప్తున్నారు. ఎస్, అంతే. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, అది లాంగ్ టర్మ్ ఇన్కమ్లా ఉంటుందంటండి మీకు. ఎస్, ట్రిపుల్ కన్ఫర్మేషన్ అండి, లాంగ్ టర్మ్ ఇన్కమ్లా ఉంటుందంట. త్వరలోనే ఒక గిఫ్ట్ ఇస్తున్నారంటే ఏంజల్స్. 0202 బ్యాలెన్స్ బ్యాలెన్స్ 22 ఖచ్చితంగా. ఎవరైతే మిమ్మల్ని స్పైయింగ్ చేస్తున్నారో, ఎవరైతే మీ పనిని ఆపాలనుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా highest god, male god cut చేస్తారండి. వాళ్ళు అనుకుంది ఎప్పటికీ జరగదు, ఓకేనా? మిమ్మల్ని ఆపడం అనేది జరగదండి, తప్పించడం జరగదు, ఆపడం జరగదు, వాళ్ళు అనుకున్న పని ఏది కూడా జరగదు, ఏ రకంగా కూడా జరగదండి, ఓకేనా? ఏంజల్స్, మన కలెక్టివ్కి త్వరలోనే గిఫ్ట్ వస్తుందన్నారు కదా ఎకనామికల్గా. ఈ విషయంలో ఇంకా ఏం చెప్దాం అనుకుంటున్నారు? ఎవరి కంట్రోల్లోనూ లేదండి అది, ఓకేనా? మీకు వచ్చే గిఫ్ట్ ఎవరి కంట్రోల్లోనూ లేదు. మీకు వచ్చే గిఫ్ట్ ఎవరి కంట్రోల్లోనూ లేదండి, కంట్రోల్ చేయలేరు ఏ రకంగా కూడా. డబల్ కన్ఫర్మేషన్, న్యూ బిగినింగ్ లేదండి. వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు, ఛాన్సే లేదు.
వాళ్ళు ఏంటంటే డివైన్ ప్రొటెక్షన్లో లేరండి. ఎస్, మీకు ఆల్రెడీ మీ సోల్ చెప్తుందంట, వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు, క్లియర్గా ఇబ్బంది పెట్టలేరండి. వాళ్ళ ప్రొజెక్షన్స్ ఏవైతే ఉన్నాయండి అవి మీకు అర్థమైపోయినాయి. వాళ్ళ డ్రామా, వాళ్ళు ఎలా ప్రొజెక్ట్ చేద్దాం అనుకుంటున్నారు అండ్ ఎలా ఇల్యూషన్లో పెడదాం అనుకుంటున్నారని తెలిసిపోయింది. అవుట్ ఆఫ్ కంట్రోల్, మీరు వాళ్ళ కంట్రోల్లో లేరు ఏ రకంగా కూడా. అండ్ మిమ్మల్ని ఇలా ఉంచే ప్రయత్నం వాళ్ళు చేయలేరండి. చేసినా కూడా అది వర్కౌట్ అవుతుంది, అది వాళ్ళకి తిరిగి వెళ్ళిపోతుంది. Because మీరు డివైన్ ప్రొటెక్షన్లో ఉన్నారు, డివైన్ పాత్లో వెళ్తున్నారు. And moment to moment, every moment divine మీకు ఏం చేయాలి ఏం చేయకూడదు అని గైడ్ చేస్తుందంట. ఓకేనా? సో మీకు ఏం డౌట్స్ ఉన్నా, క్వశ్చన్స్ ఉన్నా, విషెస్ ఉన్నా కామెంట్ చేయండి. అలాగే ఏంజల్స్కి చెప్పండి, అడగండి. నా ద్వారానో ఇంకో ద్వారానో ఏదో రకంగా మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనేవి వస్తాయి. ఓకేనా? అండ్ ఏంటంటే బర్డెన్స్ చేయాలి డబ్బుల కోసం, వాళ్ళు ఒకేసారి ఏమంటారు సెటిల్ అయిపోవాలి అని చెప్పి డబ్బుల కోసం మీరు వెళ్తున్న దారికి అడ్డొస్తున్నారంట కక్కుర్తిపడి. గతంలో ఉంచడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారంట. బట్ మీకు తెలుసు గతంలో ఏముంది ఏం లేదని చెప్పి. సో గతంలో ఉండిపోవాల్సిన అవసరం మీకైతే ఎలాగో లేదు కదా. సో మీరు గతంలో ఎందుకుంటారు, ఉండరు కదా. ఎస్, మీకు పాత అనేది చాలా క్లియర్గా ఉందండి. లైఫ్ అనేది చాలా ఆర్డినరీగా లివ్ చేస్తున్నారు మీరు. ఎంత ఉన్నా సరే ఏది చెప్పుకోవట్లేదు. సో చాలా సింపుల్గా చాలా ఆర్డినరీగా ఉంటున్నారు. సక్సెస్ అనేది పక్కా అండి మీ లైఫ్లో. సక్సెస్ అనేది పక్కా, దాన్ని ఎవరు కూడా ఏ రకంగా కూడా ఆపలేరు. ఓకేనా? సక్సెస్ అనేది పక్కా. ఇంకా చెప్పండి ఏంజల్స్, you are the master అండి. వాళ్ళ మ్యానిపులేషన్స్, వాళ్ళ టెక్నిక్స్, వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏం చేస్తున్నారు అన్నిట్లో మీరు మాస్టర్స్ చేసేసారు. ఇంకా వాళ్ళ పప్పులు ఏమీ మీ దగ్గర ఉడకవండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, వాళ్ళు ఏ రకంగా కూడా మీ లైఫ్లో ఏది క్రియేట్ చేయలేరు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. డియర్ మూన్ గాడ్, మన కలెక్టివ్ విషయంలో ఒక సర్ప్రైజ్ వస్తుందన్నారు కదా, ఆ విషయంలో ఇంకా మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? అండ్ మీకు వచ్చే సర్ప్రైజ్ని వాళ్ళు కంట్రోల్ చేయాలనుకుంటున్నారంట, అది కూడా కన్ఫర్మ్ చేస్తారు, కంట్రోల్ చేయలేరు. Yes, you and your loved ones are safe. మీరు అలాగే మీ ఫ్యామిలీలో మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సేఫ్. ఏం జరుగుతుంది అని ఎవరైనా బాధపడుతున్నా, ఇంట్లో వాళ్ళకి హెల్త్ బాగోపోయినా ఏంజల్ మీకు క్లియర్గా కన్ఫర్మేషన్ ఇచ్చేసారండి. వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఓకేనా? Nothing will come of the situation. ఈ సిచ్యువేషన్ వల్ల వాళ్ళు సాధించింది ఏమీ లేదండి, నిల్లు, జీరో.
ఏమీ సాధించలేరు, ఏమీ సాధించలేరండి. ఇంకా చెప్పండి angels. Surrender to the divine. డివైన్కి వదిలేయండి, మీ దేవుడికి వదిలేయండి, వాళ్ళు చూసుకుంటారంట. మీ వెనకాల జరిగే అన్నిటినీ వాళ్ళు చూసుకుంటారంట. ఓకేనా? ఆల్రెడీ మీ డివైన్ కట్ చేసేసారండి. Confident is your key. మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో కాన్ఫిడెంట్గా చెప్పండి, కాన్ఫిడెంట్గా మాట్లాడండి. ఇంటర్వ్యూలో మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి కాన్ఫిడెంట్గా సమాధానం చెప్పండి అని చెప్తున్నారు. And believe in the impossible. మీ లైఫ్లో ఇంపాసిబుల్ అనేది ఏది లేదండి, అన్నీ పాసిబుల్. ఓకేనా? నమ్మకం ఉంచండి అండ్ పాజిటివ్ యాటిట్యూడ్తో వెళ్ళండి, ఖచ్చితంగా అన్నీ పాసిబులే అని చెప్తున్నారండి. Communication is key. మీరు ఏదైతే బాగా కమ్యూనికేట్ చేయగలుగుతారో అదే మీ కీ అని చెప్తున్నారండి. ఓకేనా? సక్సెస్కి అదే కీ అని చెప్తున్నారు. And you are good enough అండి. మీరు ఎంతైతే అందంగా ఉండాలో అంత అందంగా ఉన్నారు. ఓకేనా? ఆ ప్రొజెక్షన్స్, వాళ్ళ మాటలు కానీ ఎక్కడైనా లైట్గా మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తుంటే అంతా పక్కన పెట్టండి. మీరు ఎంతైతే అందంగా ఉండాలో అంత అందంగా ఉన్నారు, ఎంతైతే క్వాలిటీస్ మీకు ఉండాలో అన్నీ ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే ఈసుతో అలా అసూయతో చూడలేక అలా వ్యంగ్యంగా మిమ్మల్ని ఏదంటే నొచ్చుకుంటారు, అదే గుర్తు పెట్టేసుకొని ఇంకా అలా ఉండిపోతారు. సో వాళ్ళ పని ఆపేసినట్టు అయిపోతామని చెప్పి పక్కకి వెళ్ళి నవ్వుకుంటారు. సరేనా? సో ఎవరైనా ఏదైనా అంటే ఏది పర్సనల్గా తీసుకోవద్దు. ఓకేనా? వాళ్ళ వల్ల మనకి వచ్చింది ఏమీ లేదు. సో పర్సనల్గా తీసుకోవద్దు, లైట్ తీసుకోండి. వాళ్ళు ఏమనుకున్నా సరే. ఓకేనా? ఎందుకంటే మీకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, మిమ్మల్ని లో చేయడానికి కొంతమంది ఇలాంటి టెక్నిక్లు వాడుతున్నారంట. ఓకేనా? A new start is coming. మీ లైఫ్లో న్యూ స్టార్ట్ అనేది ఉందండి, రిలేషన్ పరంగా, మనీ పరంగా కూడా. Don't let get in your way. Okay, don't let pride get in your way. మీ వేలో ఈ వీళ్ళేసే ప్రొజెక్షన్స్, బురద, ఇది అవుతుందా లేదా, ఇలాంటి థాట్స్ అన్నీ కూడా వాళ్ళు క్రియేట్ చేయడానికి, వెనక్కి లాగడానికి, ఇండైరెక్ట్గా చెప్పడానికి ట్రై చేస్తున్నారంట. వాళ్ళ ప్రొజెక్షన్స్ అన్నిటినీ పక్కకి గెంటేయండి. అండ్ అవి మిమ్మల్ని ఏ రకంగా కూడా ఏమీ చేయలేవు అండ్ వెనక్కి కూడా లాగలేవు. ఓకేనా? సో పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయడం మర్చిపోద్దు. అండ్ రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడు ఏంటంటే నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేయగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అండ్ ఏ టైంలో ఏ మెసేజ్ అనేది మీకు చేరాలో ఖచ్చితంగా ఆ మెసేజ్ అనేది చేరుతుంది. ఓకేనా? అండ్ సరౌండింగ్ ఎనర్జీస్ అనేది తెలుసుకోవాలి. ఓకేనా? ఏదైనా సరే ప్రాక్టికల్గా ఎదిరించడానికి ప్రిపేర్డ్గా ఉండాలి. అందుకే నేను డైరెక్ట్గా ఏం చెప్పినా సరే ఎలా ఉందో అలాగే డైరెక్ట్ రీడింగ్ చేసేస్తున్నానండి. So take as resonate and మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది ఎక్కడ కూడా మీరు స్టక్ అవ్వకూడదు. ఓకేనా? వాటిని ఓవర్కమ్ చేసి ఇంకా లైఫ్లో ముందుకెళ్ళాలనే ఉద్దేశంతోనే నేను స్ట్రేట్ ఫార్వర్డ్గా చెప్తున్నాను. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.